ఎన్నికల తేదీ దగ్గర పడటంతో ప్రచారాన్ని వీలైనంత త్వరగా పూర్తి చేసేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు శ్రమిస్తున్నాయి. ప్రొద్దుటూరు ఎమ్మెల్యే సతీమణి రాచమల్లు రమాదేవి, కౌన్సిలర్ కృష్ణవేణి, మరికొంతమంది మహిళా నేతలు వేరుగా ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. ఏప్రిల్ పదకొండున జరిగే సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీకి ఓటు వేయాలని వారు ఓటర్లను అభ్యర్థిస్తున్నారు. ప్రొద్దుటూరు మున్సిపాలిటీ పరిధిలోని మోడం వీధిపల్లిలో రాచమల్లు రమాదేవి ఆధ్వర్యంలో ప్రచారం పెద్ద ఎత్తున సాగింది.
బాగా ఉంది. మా ఆయనను గెలిపించుకోవాలా, మా ఆయన వస్తే ప్రొద్దుటూరుకి చాలా మేలు జరుగుతుంది, మా ఆయన మాకు చాలా బాగా చేస్తాడని అనుకుంటున్నాము. అన్ని జగన్మోహన్ రెడ్డి వస్తే ఈ పొదుపులు కానీ, ఈ వడ్డీ లేని రుణాలు కానీ, డ్వాక్రా గ్రూపులు కానీ అన్నీ చాలా బాగుంటాయని అనుకుంటున్నాను. ఇంతకుముందు చంద్రబాబు నాయుడు చెప్పి రుణమాఫీ చేయలేదనేది చాలా మందికి ఉంది. అది వాళ్ళు పసుపు కుంకుమ కింద ఇచ్చినామంటున్నారు కానీ అదంతా మాకు వడ్డీలోకే పోయింది, మేము మేము ఇంకా చేతి నుంచి కట్టినాము అని చెప్తున్నారు.